బియ్యంలో పురుగులు వచ్చినాయని మనం ఏం బియ్యం పడేసుకోక్కర్లేదండి. అలా అయినా పాడైపోయినాయి అని కూడా అనుకోక్కర్లేదు. అవి ఏమీ అవ్వవండి. ఆ పురుగుల్ని మనం చక్కగా ఈజీగానే వాటిలంతటా అయ్యే వెళ్ళిపోతాయి. టిష్యూ పేపర్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. వాటితో పాటు మన దగ్గర ఉన్న ఇంట్లో హోమ్ రెమెడీస్ ఇవన్నీ. మిరియాలు, నేను మిరియాలు యాడ్ చేశాను. దాంతోపాటు లవంగాలు కూడా వేసానండి. ఇవన్నీ మనకి ఇంట్లోనే దొరుకుతాయండి, మనం బయటికి వెళ్ళి తెచ్చుకోక్కర్లేదు. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ ఏంటంటే నేను పంచదార యాడ్ చేశాను. పంచదార వేస్తున్నాం ఏంటి, చీమలు వస్తాయేమో, పురుగులు ఎందుకు చేస్తాయి అనుకుంటారేమో, అదేం అక్కర్లేదండి. లవంగాలు ఉంటాయి కదా, దానికి చీమలు రావు, ఏమీ రావు. ఆ ఘాటుకి ఉన్న చీమలు పురుగులు అవి కూడా వెళ్ళిపోతాయండి, బియ్యంలో అయితే ఉండవు. అలాగని మనకి వాటి కోసం మనం బియ్యం ఏం పడేసుకోక్కర్లేదు. ఈ యూస్ఫుల్ టిప్ అయితే మీరు తప్పకుండా పాటించండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.